వాళ్ళకి తెలుసు కాబట్టి. ఇక చాలామంది సన్నాసులు, I mean ఇలా మాట్లాడకూడదు కానీ బాధ అనిపిస్తుంది. కళ్ళు ఉండి చూడలేని కబోదులు, చెవులు ఉండి వినలేని వాళ్ళు, మాట ఉండి మాట్లాడలేని మేధావి వర్గం ఉన్నారా చచ్చిపోయిర్రా? ఉన్నారా చచ్చిపోయిర్రా? ఎందుకు ఈ మాట అంటున్నా తెలుసా? నా తెలంగాణలో రైతుల ఆత్మహత్యలు ఇప్పటికే మూడు వందల పైచిలకు కూడా దాటిపోయాయి. రైతులందరూ కూడా ఆత్మహత్య చేసుకుంటున్నారు. పంట ఎండిపోయి నీళ్లు లేక, కరెంటు రాక రకరకాల కారణాలతోని వాళ్ళ జీవితాలను అసురు బాస్తున్నారు. నాకు బాధ అవుతుందన్నా అని నేను ఫలానా ఒక విపక్ష పార్టీలో ఒక మూడు నాలుగు పార్టీల వాళ్లకు మెసేజ్ పెట్టిన. ప్లీజ్ అన్నా, రిక్వెస్ట్ అన్నా, రైతుల దగ్గరికి వెళ్ళండి, లేదా ముఖ్యమంత్రినన్నా కలవండి, నీళ్ళన్న ఇవ్వండి అని చెప్పిన. ఏ లేదు రంజిత్, మా తెలంగాణలో ఎక్కడి రైతుల ఆత్మహత్య మేము కావాలని ప్రభుత్వం మీద దుష్ప్రచారం చేస్తున్నావు అని చెప్పారు. రాష్ట్ర ముఖ్యమంత్రి గారే చెప్పారు కదా, ఈ పట్టుమని ఇరవై మంది లేరు ఎట్లా చెప్తున్నావు అని అన్నాడు. సరే అన్న, రేపు పొద్దుగాల మార్నింగ్ న్యూస్లో కలుద్దామని చెప్పిన. ఇగో చూడు, కనబడుతున్నారా ఇద్దరు అన్నలు? వీళ్ళు మరో ఇద్దరు రైతులు బలి, అప్పుల బాధతో ఆత్మహత్యలు, రుణమాఫీ చేయలేని చెయ్యని ప్రభుత్వం. అర్థమైందా? ఏంటో చెప్తా. ఇందిరమ్మ రాజ్యం కాస్త ఆత్మహత్యల రాజ్యంగా మారుతుంది. ప్రజాపాలనలో అన్ని అన్ని వర్గాల ప్రజలు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఓవైపు అన్నదాతలు, మరోవైపు ఆటో డ్రైవర్లు, ఇంకోవైపు నేతన్నలు, ఇలా వరుసగా కూడా ఉరికొయ్యలకు వేలాడుతున్నారు. ఉపాధి కల్పించాల్సిన ప్రభుత్వం పట్టించుకోకపోవడం ఓవైపు, మరోవైపు నీళ్లుండి కూడా రైతన్నలకు చావుకు సర్కారుకు కారణమైంది. నీళ్లుండి ఇవ్వక నిన్న మొన్నటి వరకు ఎండిన పంటలను చూసి తట్టుకోలేక అన్నదాతలు ఆత్మహత్య చేసుకున్నారు. ఇప్పుడు రైతులు దిగుబడి లేక, పండించిన పంటకు గిట్టుబాటు ధర రాక, చేసిన అప్పులు తీర్చలేక బలవన్మరణానికి పాల్పడుతున్నారు. గడిచిన ఐదు నెలల కాలంలోనే దాదాపు రెండు వందల ఇరవై మంది రైతులకు పైగా కూడా ఆత్మహత్యలు చేసుకున్నారు. సిద్దిపేట జిల్లా బంగ్లా వెంకటాపూర్కు సంబంధించిన శివరాములు నలభై ఉరివేసుకున్న సూసైడ్. ఇత ఇతను ఇటీవల తనతో పాటు సోదరికి చెందిన వ్యవసాయ పొలంలో పచ్చిమిర్చి, కూరగాయలు సాగు చేశారు. అయితే అనుకున్నంత పంట పంట దిగుబడి రాకపోవడంతో నష్టపోయారు. ఓవైపు వ్యవసాయ అప్పులు, మరోవైపు కుటుంబ అవసరాల కోసం చేసిన అప్పులు, దీంతో అప్పులు తీర్చలేక మనస్తాపంతో ఆత్మహత్య చేసుకున్నారు. బావి దగ్గరికి వెళ్తున్నానని చెప్పి తన యొక్క ప్రాణాలను అసలు బాసారు. కొన్ని వాటర్ నేనేమంటున్నానంటే తెలంగాణ బిడ్డలారా, ఇకనైనా చూడుర్రి, నా రైతన్నలకు సంబంధించి అయ్యా ముఖ్యమంత్రి గారు, మీకు వినమ్రంగా వైఆర్టీవీ విన్నవిస్తున్నది ఏంది అంటే, మీ చుట్టూ ఉండే ఫస్ట్ కోటరీని వదిలేయండి. దాంతోపాటు తెలంగాణలో ఉన్న ప్రజల సమస్యలు రోజు ఉదయం ఐదు గంటలకు లేవగానే సాయంత్రం ఐదు గంటలకు లేవగానే ఏడు గంటల వరకు రెండు గంటల పాటు ఈ తెలంగాణలో ఎన్ని పత్రికలు ఉన్నాయో అన్ని పత్రికలు బోర్డు మీద అన్న రాసుకోర్రి, మీ పిఏలకో గీఏలకో చెప్పుర్రి, చదువుర్రి, అల్లా వాస్తవాలు ఏందో తెలుసుకోర్రి. ఎట్లా వైఆర్టీవీ సబ్స్క్రైబర్ మరి కనీసం ఇదైనా చూసి స్పందించాలి కదా, ఇదన్న చెయ్యి. రైతులు ఆత్మహత్య చేసుకోలేదు అన్న విషయం నుంచి నువ్వు ఫస్ట్ బయటికి రా.
ఫస్ట్ బయటికి రా. నీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇది తెలంగాణ రాష్ట్రం. ప్రజలు ఒక్కసారి కాదు వద్దు పో అంటే చరిత్రలో కూడా ముఖ్యమంత్రి కాలేవు మళ్ళీ. సో ఆలోచించుకో. రైతుల ఆత్మహత్యలు ఇంత క్లారిటీగా కనబడుతున్నాయి. నిన్న నాతో నన్న మేధావి వర్గాలరా, ఇక మీరు అన్నమే తింటున్నారో గడ్డే తింటున్నారో నాకు సంబంధం లేదు, కానీ చూడుర్రి చూడుర్రి, ఈ తెలంగాణ దొంగ మేధావి వర్గమే ఇవాళ తెలంగాణ ప్రాంతాన్ని అన్యాయం చేసింది. కేసీఆర్ ఓడిపోవడానికి ఆ లంగలే కారణం, ఆ దొంగలే కారణం. పెట్టుబడిదారి వ్యవస్థ కింద కాసల కకృతి పడ్డ నీచపు రాజకీయ వ్యవస్థ వాళ్ళది. రైట్, ఈడ ఇది పరిస్థితి. ఇక ఇంకొక పరిస్థితి చూద్దాం. బహుశా.